హలో అండి అందరికీ. బాగా కోల్డ్ అయ్యింది. సో కోల్డ్ బాగా అయినప్పుడు ఏ కర్రీ తిన్నా కూడా మనకి తినాలనిపించదు. సో ఏం చేద్దామా అనుకున్నాను, వెల్లుల్లి కారం అది ట్రై చేద్దాం అనుకున్నా, బట్ డిఫరెంట్గా తినాలనిపిస్తుంది అని చెప్పి పచ్చిమిర్చి, టమాటో, పల్లీలు, కొత్తిమీర వేసి రోటి పచ్చడి చేశాను. చాలా బాగుంటుంది, టేస్ట్ అద్దరిపోతుంది. ఎవరైనా సరే నేను ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇలా రోలు ఉంటే సాధ్యమైనంత వరకు రోట్లోనే నూరుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ విషయంలో నేను పక్కా గ్యారంటీ ఇవ్వగలను, అంత టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక్క కోల్డ్ అయినప్పుడు లేదంటే ఏదైనా తినాలనిపించినప్పుడే కాదు, మనం రెగ్యులర్గా కూడా తినొచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మేము ఎప్పుడెప్పుడు మా అమ్మ ఇంట్లో ప్రిపేర్ చేస్తుందా అని స్కూల్ డేస్లో వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం, అంత ఇష్టం అనమాట. రోజు చేసి పెట్టిన వేడివేడి అన్నంలో ఈ పచ్చడి నెయ్యి వేసుకొని నేను బాగా ఇష్టంగా తింటాను. అంత ఫేవరెట్ పచ్చడి, ఇంకా ఏ కూర కూడా తినను అనమాట పచ్చడి ఉంటే, అంత ఇష్టంగా తింటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా చేసుకోవచ్చు. జస్ట్ కొన్ని పల్లీలు, పచ్చిమిర్చి, టొమాటో, ఆనియన్, వెల్లుల్లి, కొంచెం చింతపండు, లైట్గా ఆయిల్ అండ్ అలాగే ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. అద్భుతంగా ఉంటుంది టేస్ట్. చాలామంది పచ్చిమిర్చి సపరేట్గా వేయించుకోవడం, టొమాటో సపరేట్గా ఇలా వేయించుకుంటూ ఉంటారు. బట్ నేను అవన్నీ కూడా కొంచెం ఆయిల్ వేసి మగ్గ పెడతాను. ఒక్క పల్లీలు మాత్రమే డ్రై రోస్ట్ చేస్తానన్నమాట. పల్లీలు ఫస్ట్ వేసి దంచుకోవాలి, లేదంటే నలగవు. మిక్సీలో అయితే అన్నీ కలిపి వేసేసుకోవచ్చు. బట్ నేను ఫస్ట్ పచ్చిమిర్చి, అదే వేరుశనగలు దంచి తర్వాత పచ్చిమిర్చి, టొమాటో ఇలా ఆర్డర్ వైజ్గా ఒక్కొక్కటి దంచుకుంటాను అనమాట. పచ్చిమిర్చితో పాటు టొమాటో కూడా వేసి మనం దంచితే నలగదు, మెత్తగా మెదుపు రాదనమాట. ఇలా నేను చూపిస్తున్నట్టుగా దంచుకుంటేనే మెదుపు వస్తుంది, టేస్ట్ వస్తుంది, అన్నీ సమంగా నలుగుతాయి. వెల్లుల్లి ఆనియన్ కూడా, వెల్లుల్లి ఆనియన్ కచ్చా పచ్చగా వస్తుందన్నమాట. సో ఇలా రుబ్బుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. రోట్లోనే అలా తుడవకుండా చక్కగా కొంచెం అన్నం వేసుకొని కలుపుకొని గిన్నెలో పెట్టుకొని తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then keep following Anu Media. తప్పకుండా కామెంట్ చేయండి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో. అండ్ మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే.